గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, తారీఖు పన్నెండో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారము గురువారము, తిథి పాడ్యమే. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల దాకా కూడా పాడ్యమే ఉండి తదుపరి విధియ వస్తుంది. నక్షత్రం మూలా నక్షత్రం. రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల దాకా కూడా మూలా నక్షత్రం ఉండి తదుపరి పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. వర్జం ఉదయం ఆరు గంటల పది నిమిషాలు ప్రారంభమై ఏడు గంటల యాభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు ప్రారంభమై పది గంటల నలభై ఒక్క నిమిషం దాకా ఉంటుంది. మధ్యాహ్నం వచ్చే మరొక దుర్ముహూర్తం మూడు గంటల రెండు నిమిషాలు ప్రారంభమై మూడు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడిలో మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు ధనుసు రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు గురువారం కాబట్టి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారిని కనుక మీ ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది, సకల కార్యాలు విజయం అవుతాయి. అయితే మీ ఇంట్లో దత్తాత్రేయ స్వామి వారికి ఏ రకంగా పూజ చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతటిని కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే కనుక మీకు దత్తాత్రేయ స్వామి వారి యొక్క పూజా విధానం వీడియో వస్తుంది. ఆ వీడియోని పొద్దున్న లేచి స్నానం చేసిన తర్వాత దేవుడు ఎదురుగుండా కూర్చుని ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీ చేతులతో మీరే దత్తాత్రేయ స్వామి వారికి ఈరోజు పూజ చేసుకున్నట్లయితే మీకు సకల కార్యాలు విజయం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోని వినియోగించుకుని పూజ చేసుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ, ఇక ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ ఖర్చులు పెరిగే అవకాశం కనపడుతుంది. ఆస్తి తగాదాలు, వివాదాలు ఎక్కువైపోయేలా కనపడుతున్నాయి. కుటుంబ సమస్యలు, మెంటల్ టెన్షన్లు, బాధ్యతలు పెరగడము, బద్ధకం పెరగడము, పన్నులు వాయిదా వేసే తత్వం, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు కనపడుతున్నాయి. ఏ పని సజావుగా సాగేలా కనపడటం లేదు. ప్రతి పని కూడా ఆలస్యం అయిపోయే పరిస్థితి కనపడుతోంది. అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారడంతో పాటుగా మొండి బకాయిలు, వేధింపులు బాగా కనపడుతున్నాయి చెప్పొచ్చు. భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే ఆర్థిక విషయాలలో నష్టము, తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పెట్టుబడులు పెట్టడం, బెట్టింగ్లు, స్కాముల ద్వారా ధన నష్టము, అలాగే అనవసరమైన వాటిలో పెట్టుబడి పెట్టడం వల్ల నష్టము, క్రయ విక్రయాల్లో నష్టాలు కనపడుతున్నాయి. భూములు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ కొనేటప్పుడు, వాహనాలు కొనేటప్పుడు, ఖరీదైన వస్తువులు కొనేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అలాగే మీ మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకునే వాళ్ళు పెరిగిపోతుంటారు. మీకు అపనిందలు బాగా వచ్చే అవకాశం కనపడుతోంది. మధ్యవర్తుల వల్ల మోసము, గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవడము, విపరీతమైన ఖర్చులు కనపడుతున్నాయి. ముఖ్యంగా వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ వివాదాలు, చేసే పని కలిసి రాకపోవడము, అలాగే ఎవరో మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడము, మనసులో ఉండే బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియకపోవడము, ఆందోళన కనపడుతున్నాయి. ఆదాయం తగ్గే అవకాశాలు, రుణాలు పెరిగే అవకాశాలు, కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు, వ్యాయామం చేద్దామన్న కుదరని పరిస్థితులు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి స్నేహితులతో తగాదాలు, శత్రువులు పెరిగే అవకాశాలు, చదువు పట్ల ఆసక్తి తగ్గే అవకాశం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎక్కువ శ్రమ, అలాగే చేయవలసిన దానికన్నా ఎక్కువ వర్క్ చేయవలసిన పరిస్థితులు, మెంటల్ టెన్షన్లు, అధికారులతో మాట పడే అవకాశం కనపడుతుంది. జాగ్రత్త.
స్త్రీలకి అసహనానికి లోనవడము, అలాగే మానసిక వ్యధ, అనారోగ్య సమస్యలు, అలాగే నమ్మక ద్రోహాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి. అన్ని రంగాల వ్యాపారస్తులు తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఈ రాశివారు దత్తస్తవాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఏదైనా నిరుద్యోగులు కనుక ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నా, ఇంటర్వ్యూల కోసం ప్రయత్నం చేస్తున్నా కొంచెం ఆశాజనకంగా కనపడుతోంది. జాగ్రత్త. కానాపాడని ఖర్చులు పెరుగుతాయి. ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల, వ్యాయామం చేయకపోవడం వల్ల, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టకపోవడం వల్ల ఆరోగ్యం పాడయ్యే అవకాశం కనపడుతోంది. ముఖ్యంగా మానసిక పరమైన ప్రశాంతత దూరం అవడం, మెంటల్ స్ట్రెస్ పెరగడం, చేసే పని యందు ఒత్తిడి, అలాగే ఉద్యోగస్తులకి విపరీతమైనటువంటి మానసిక అధిక అధిక ఒత్తిడి కనపడుతున్నాయని చెప్పొచ్చు. కుటుంబంలో కూడా అనుకోనటువంటి ప్రమాదాలు, ఇబ్బందులు, ప్రయాణాల వల్ల సమస్యలు, ధన నష్టము, మానహాని కనపడుతున్నాయి. వ్యాపారస్తులు కూడా ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి. మిత్రులతో కలహాలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, శారీరక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు, మధ్యవర్తుల వల్ల మోసము, మీ కింద పనిచేసే వారి వల్ల నష్టము, నరఘోష విపరీతంగా పెరిగిపోవడంతో పాటుగా క్రయ విక్రయాల్లో నష్టం కనపడుతోంది. విదేశీ ప్రయత్నాలు వాయిదా వేసుకోవడం మంచిది. చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల లేదా చేయని తప్పుకి నిందారోపణల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. శారీరక శ్రమ పెరిగే అవకాశం కనపడుతోంది. చేయని తప్పుకి నిందారోపణలు, అలాగే అనవసరంగా కోపతాప ఆవేశాల వల్ల గొడవలు పెంచుకోవడాలతో పాటుగా చాలా అవకాశాలు చేజారే పరిస్థితి కనపడుతోంది. డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి, సంపాదన తగ్గే అవకాశం కనపడుతోంది. అలాగే రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేసిన అవ్వకపోవడం, కొత్త రుణాలు మంజూరు అవ్వకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు పెరగడం, ఆందోళన, ఎవరో ఒకరికి ఏదో రకమైనటువంటి అనారోగ్య సమస్య రావడం వల్ల ఆరోగ్యపరంగా ఎక్కువ ప్రత్యేకంగా డబ్బులు ఖర్చు అవడంతో పాటుగా ఇబ్బందులు పడే అవకాశం కనపడుతోంది. విద్యార్థిని విద్యార్థులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనపడటం లేదు. అలాగే అనేక రకాల సమస్యల వల్ల చదువు పట్ల శ్రద్ధ తగ్గే అవకాశం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ప్రమోషన్లు కనపడుతున్నాయి. మిగతా ఉద్యోగస్తులందరూ కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ కనపడుతోంది. మెంటల్ టెన్షన్లు ఎక్కువైపోతాయి. స్త్రీలకి మితిమీరిన ఖర్చులు, అలాగే ఇంట్లో సమస్యలు, కొన్ని రకాల వస్తువులు పాడవడం, అలాగే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా స్త్రీ పురుష వ్యామోహాలు ఎక్కువైపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా పెట్టుబడులు తగ్గ లాభం కనపడటం లేదు, అంతంత మాత్రమే లాభమే కనపడుతుంది. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాల్సిందే ఈ రాశి వారికి తెలియజేస్తూ, ఈ రాశి వారు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. బద్ధకము, లేజినెస్ చాలా శాతం తగ్గుతాయి. ఇతరుల యొక్క సలహాలు బ్రహ్మాండంగా స్వీకరించగలుగుతారు. అనవసరమైన విషయాలు మాత్రం మాట్లాడకండి. ప్రతి విషయాన్ని కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. పుస్తక పఠనం వల్ల, కొత్త విద్యలు నేర్చుకోవడం వల్ల మీకు బ్రహ్మాండమైన విజ్ఞానం కలుగుతుంది. అలాగే డబ్బుల విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటారు. ఖర్చులను అదుపులో పెట్టుకుంటారు. మిమ్మల్ని నమ్ముకున్న వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తారు. గతంలో పోయినటువంటి వారు కానీ లేదా గతంలో మర్చిపోయినవి కానీ దొంగతనాలు జరిగారు కానీ మళ్ళీ తిరిగి మీకు పొందే అవకాశం కనపడుతోంది. అలాగే కొన్ని రకాల అపాయాల నుంచి బయటపడతారని చెప్పచ్చు. సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు లభిస్తాయి. తెలివిగా మాట్లాడతారు, మీ మాటకు తిరుగు ఉండదని చెప్పచ్చు. ఓర్పు సహనంతో వ్యవహరించడం వల్ల లాభాలు లాభాలు ఇలాగే శత్రువులు కూడా మిత్రులుగా తయారయ్యే పరిస్థితులు, ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. ఈరోజు ఆదాయం పెంచుకోవడానికి ప్రయత్నం చేయడం, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి అవకాశాలు, ఉద్యోగ ప్రాప్తి, ధన ప్రాప్తి, ఆకస్మిక ధనలాభము, మొండివాకాయలు వసూళ్లు, అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నంలో సఫలీకృతం అవ్వడము, కొత్తగా వ్యాపారం పెట్టడానికి లేదా ఇండస్ట్రీ పెట్టడానికి వాహనాలు, గృహాలు, భూములు కొనడానికి రుణాలు మంజూరయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు అనుకూలిస్తాయి. విందు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గుతాయి. ప్రేమాభిమానాలు బాగా పెరుగుతాయి. ఆరోగ్యం కోసం ఎక్కువ శ్రమిస్తారని చెప్పచ్చు. అలాగే మంచి నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థి విద్యార్థులు కూడా నూతన వస్తువులు తయారు చేయడం కానీ, ప్రాజెక్ట్ వర్కులు కానీ, ప్రయోగాలు కానీ బాగా సఫలీకృతం అవుతాయి. విద్య పట్ల ఆసక్తి పెరుగుతుంది. పరీక్షా ఉత్తీర్ణత కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ ఉద్యోగపరంగా మార్పులు కనపడుతున్నాయి. నూతన ఉద్యోగ ప్రాప్తి కనపడుతోంది. ప్రమోషన్లు కూడా కనపడుతున్నాయి. స్త్రీలకి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా చిన్న చిన్న పనులన్నీ మీకు పూర్తవుతాయి. ఎప్పటి నుంచో రావాల్సినటువంటివన్నీ కూడా అవకాశాలు మీకు వస్తాయి. ప్రేమించిన వ్యక్తులతో కలయిక, భర్తతో ఆనందము కనపడుతుంది. వ్యాపారస్తులకి అనేక రకాల వ్యాపార పట్ల ఆసక్తి, వ్యాపారాలు మార్చే పరిస్థితి, వ్యాపారానికి సంబంధించినటువంటి డబ్బులు రొటేషన్ చేయడానికి అవకాశాలతో పాటుగా నష్టాలు భర్తీ అవుతాయని చెప్పొచ్చు. ఈరోజు ఈ రాశివారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు ఎక్కువగా అందానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. వస్తువులకి, వ్యామోహాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. నూతన వాహనాలు, వస్తువులు, యంత్ర పరికరాలు, ఆన్లైన్ షాపింగ్లు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పొచ్చు. కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేద్దామంటే అనుకూలతలు, భార్యాభర్తల మధ్య మైత్రి, ఇష్టమైన వాళ్ళతో కలయికలు, శారీరక కోరికలు, ఆ ధనాకర్షణ బాగా కనపడుతోంది. అందమైన ప్రదేశాలు చూడడానికి ప్రయత్నం చేస్తారు. ఆలయ దర్శనాలు కనపడుతున్నాయి. విదేశీ యాత్రలు, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అన్ని రకాలుగా కూడా సుఖాన్ని, భోగాన్ని పొందగలుగుతారు. ప్రేమించిన వ్యక్తులతో కోరికలు తీర్చుకోగలుగుతారు. ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటారు. అలాగే ఓర్పు సహనంతో అన్ని రకాల పనులను కూడా విజయం పొందగలుగుతారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, వాక్పటిమ, అందరినీ ఆకర్షించుకునే గుణంతో పాటుగా మీరు అనుకున్నది సాధించడానికి బాగా కఠినంగా శ్రమిస్తారని చెప్పొచ్చు. సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల, మంచిగా ఆలోచించడం వల్ల, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు లాభం కనపడుతోంది. కొత్త వ్యాపారాలు అనుకూలిస్తాయి. అలాగే మీరు అనుకున్న లక్ష్యాలు సాధించుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తారు. శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారు. విద్యుత్ వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనపడుతోంది. ఎటువంటి కష్టాన్నైనా సరే తేలిగ్గా భావించగలుగుతారు. స్త్రీలకి సౌందర్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ప్రయోగాత్మకంగా అనేక రకాల ప్రయోగాలు చేయగలుగుతారు. నూతన వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. భూములు కొనడానికి లేదా ఇల్లు కొనడానికి, గృహం కొనడానికి బాగా అనుకూలత ఉంది. విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఊహించిన విధంగా మీ జీవితం మారే పరిస్థితులు, అలాగే ఆదాయ లాభాలు కూడా కనపడుతున్నాయి. ఈరోజు సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందము, అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నంలో సఫలీకృతం అవ్వడము, కుటుంబ సభ్యులతో ప్రయాణాలు, విందు వినోద సౌఖ్యము, వివాహాది శుభకార్యాలు అనుకూలతలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు చేయడానికి ఇష్టపడతారు. మంచి ఆహారం తినడానికి ఇష్టపడతారు. మీ జీవన విధానాన్ని మార్చుకోవడానికి ఇష్టపడతారు. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అలాగే అనేక రకాల కోర్సుల్లో కానీ, కంప్యూటర్ పరమైన విద్యల పట్ల కానీ ఆసక్తి బాగా పెరుగుతుంది. టెక్నాలజీని పట్ల విపరీతమైనటువంటి దృష్టి పెరుగుతుంది అని చెప్పచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ స్థాయి పెరిగేటటువంటి పరిస్థితి కనపడుతోంది కాబట్టి ఉద్యోగపరంగా అభివృద్ధి ఉంది. స్త్రీలకు కూడా నూతన ఆభరణ యోగ్యత, వస్తుప్రాప్తి, కుటుంబ కలహాలు తగ్గడము, కుటుంబంలో గౌరవం పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి డబ్బులు రొటేషన్ అవుతాయని చెప్పొచ్చు. మానసిక వ్యాధి తగ్గుతుంది. వ్యాపారంలో లాభాలు కనపడుతున్నాయి. ఈరోజు ఈ రాశివారు గురుపాదుకా స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే ఈరోజు మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు వ్యాపారపరంగా పెద్దగా లాభాలు కనిపించడం లేదు. కొత్తగా ఏదైనా వ్యాపారం చే పెడదామన్నా కూడా ఆటంకాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. ఈరోజంతా శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడం వల్ల ఇబ్బందులు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల వల్ల, దూర ప్రయాణాల వల్ల, లేదా అనవసరమైన ఖర్చుల వల్ల, లేదా కొంతమంది వ్యక్తుల వల్ల నష్టం కనపడుతోంది. కుటుంబ సభ్యుల వల్ల ధనం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం కనపడుతోంది. పిల్లల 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 వివాహం కోసం కానీ, చదువుల కోసం కానీ, లేదా వాళ్ళకి సంబంధించిన సమస్యల కోసం కానీ ఇబ్బంది పడే అవకాశం కనపడుతోంది. అధిక శ్రమ, పనులు వాయిదా వేసే తత్వము, వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగపరంగా చికాకులు, కుటుంబంలో సమస్యలు అధికమైపోవడము, బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, కోర్టు వివాదాలు వాయిదా పడడంతో పాటుగా వ్యాపారాల్లో చికాకులు కనపడుతున్నాయి. పైకి మంచి వాళ్ళగా నటిస్తూ మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉన్నారు. శత్రువులు బాగా ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండండి. చెయ్యని తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి. అనుమానపు ఆలోచనలు, అలాగే ఆవేశము, కోపతాప ఆవేశాల వల్ల, నోరు జారడం వల్ల, మాట జారడం వల్ల ఎదుటి వ్యక్తులతో తగాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల మీద కోపడడం వల్ల లేదా ఇతరులతో గొడవలు పెట్టుకోవడం వల్ల మీకే సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ వ్యవహారం అనుకున్నా సరే ముందరకు సాగేలా కనపడలేదు. పనులు వాయిదా పడే తత్వం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు బాగా కనపడుతున్నాయి. ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసినా సరే వాయిదాలు పడే పరిస్థితి కనపడుతోంది. ఉద్యోగాలు చేసేవారికి పని భారం విపరీతంగా పెరిగే అవకాశం కనపడుతోంది. అప్పులు చేయవలసిన పరిస్థితులు, సమయాన్ని డబ్బులు చేతికి అందక ఇబ్బందులు, ఆదాయం కన్నా ఖర్చు అధికమవ్వడము, రుణబాధలు పెరగడంతో పాటుగా మానసిక వ్యధ, కుటుంబపరమైనటువంటి సభ్యులతో ఏదో రకమైనటువంటి మాట పట్టింపులు, తగాదాలు, అనుమానపు ఆలోచనలు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకపోవడం వల్ల, వ్యాయామం చేయకపోవడం వల్ల దీర్ఘకాలిక రోగాలు ఉన్నటువంటి వారికి దానికి సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు పెరిగిపోవడము, సమయానికి మాత్రలు వేసుకోకపోవడం వల్ల కానీ, మెడిసిన్స్ వాడకపోవడం వల్ల కానీ, లేదా సరైన డాక్టర్లతోటి పరీక్షలు చేయించుకోకపోవడం వల్ల కానీ ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులకి, తల్లిదండ్రులకి మీకు సమస్యలు, అలాగే కాలేజీలో అధ్యాపకులకి మీకు సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి ఎవరితోటి గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బంది పడతారు విద్యార్థులు, జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనపడటం లేదు. స్త్రీలకి అనవసరమైనటువంటి ఖర్చులు, ఇంట్లో సమస్యలు, బయట చికాకులు, శారీరక శ్రమ అధికంగా ఉండడంతో పాటుగా మానసిక వ్యధ కనపడుతుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఆలోచించి పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఈరోజు ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు. చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సమస్యలు బాగా పెరిగే అవకాశం కనపడుతోంది. జాగ్రత్త. అనవసరమైన బాధ్యతలు, అనవసరమైన ఖర్చులు, మొండి బకాయిల వల్ల ఇబ్బందులు, రుణాలు రాకపోవడం వల్ల, రుణాలు తీర్చవలసిన సమస్యల వల్ల ఇబ్బందులు, రుణ సమస్యలు బాగా కనపడుతున్నాయి. బద్ధకము, లేజినెస్, పనులు వాయిదా పడే తత్వము, కుటుంబంలో ఖర్చులు పెరగడము, స్థిరాస్తి వివాదాలు ఇబ్బందులు పెట్టడము, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి నష్టాలు, మానసిక వ్యధ, భార్యాభర్తల మధ్య గొడవలు, అలాగే తల్లిదండ్రులతోటి కుటుంబ సభ్యులతోటి వివాదాలు, శుభకార్యాలు ఆలస్యం అవ్వడము, అలాగే ఏదో తెలియనటువంటి ఒక రకమైనటువంటి బాధ, గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవ్వడము, మంచి మంచి అవకాశాలు వచ్చినవి వచ్చి చేజారడము, ఆర్థిక విషయంలో అవకతవకలు, నమ్మక ద్రోహాలు, అనవసరమైన వస్తువులు కొనడం వల్ల నష్టము, వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఈర్ష్యా ద్వేషం పెంచుకునే వాళ్ళు పెరిగిపోతారు, జాగ్రత్తగా ఉండాలి. చెయ్యని తప్పుకి నిందారోపణలు కనపడుతున్నాయి. మధ్యవర్తుల వల్ల మోసాలు నష్టాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఎవరిని నమ్మడానికి వీల్లేదు. ఈరోజు సంపాదన కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనపడుతోంది. అలాగే రుణాలు చేయడం వల్ల, రుణాలు తీసుకోవడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు, అనవసరమైనటువంటి మాట పట్టింపులు, తగాదాలు, ఇష్టమైన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాల ప్రభావము, శస్త్రచికిత్స అవకాశాలు కూడా కొంతమందికి కనపడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత తగ్గడము, మెంటల్ టెన్షన్లు, ఒత్తిడి బాగా పెరగడంతో పాటుగా ఆందోళన కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగపరంగా అనేక రకాల సమస్యలు, చిక్కులు, అలాగే చెయ్యని తప్పుకి నిందలు, ఉద్యోగపరంగా గండాలు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగాలు పోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు ఇంట్లో ఉండేటువంటి సమస్యలు పెరిగిపోవడము, ఎక్కడైనా తెగడం కానీ, కోసుకోవడం కానీ, కాలడం కానీ జరిగే అవకాశాలు, ఇంట్లో ఉండే వ్యక్తులతో మనస్పర్ధలు కనపడుతున్నాయి. భర్తతో జాగ్రత్తగా మెలగవలసిన అవసరం కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. కష్టే ఫలే అన్నట్టుగా కనపడుతోంది. వ్యాపారపరంగా మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు ఈ రాశివారు సూర్యాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు కొత్త వారితో తొందరగా సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. నూతన వివాహాలు కుదురుతాయి. ఎవరినైనా ప్రపోజ్ చేస్తే అనుకూలిస్తుంది. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. అందరితోటి కూడా స్నేహంగా ఉంటారు, అందరినీ కలుపుకుపోతారు. స్త్రీలు కూడా సంతానం వల్ల అనుకూలత, భర్తతోటి సౌఖ్యము, కుటుంబ వివాదాల పరిష్కారము, కోరుకున్నటువంటి వ్యక్తులతో కలయికలు కనపడుతున్నాయి. మీ మనసులో ఉండేటటువంటి భావాలను కానీ కోరికలను కానీ ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోగలుగుతారు. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలాగే చురుగ్గా ఉంటారని చెప్పచ్చు. జ్ఞాపకశక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది మీకు. అలాగే గతంలో ఆగిపోయిన పనులు మళ్ళీ ఎదరికి వెళతాయి. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయని చెప్పచ్చు. అలాగే కొత్త విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సంపాదన పట్ల ఆసక్తి, ఆరోగ్యం పట్ల శ్రద్ధ, చేసే పని యందు ఎక్కువ నిబద్ధత కనపడుతున్నాయి. జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మంచి ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు. పాలసీలు, ఇన్సూరెన్సులు కట్టడానికి అనుకూలంగా కనపడుతోంది. అలాగే ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటారని చెప్పచ్చు. గృహాలు, వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం బాగా ఉంది. దాంపత్య జీవితంలో గొడవలు తగ్గడము, భార్యాభర్తల మధ్య మైత్రి, పరోపకార స్వభావం వల్ల ఆనందము, వ్యాయామాల పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి, నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనేక మంచి విషయాలు ఆలోచించడము, డబ్బుల విషయంలో జాగ్రత్త పడడము, డబ్బుల్ని మంచి ప్రదేశాల్లో దాచడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించే వారికి కలిసి వస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు.
విద్యార్థిని విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి పెరగడంతో పాటుగా పోటీ పరీక్షల్లో విజయం కనపడుతోంది. విదేశీ చదువుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు అనుకూలతలు, విదేశీ ఉద్యోగ లాభాలు, ఉద్యోగ నిరుద్యోగులకి ఉద్యోగ లాభాలు, అధికారులకి ముఖ్యంగా మంచి అవకాశాలు రావడంతో పాటుగా నిరుద్యోగులకి శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. స్త్రీలకి అనేక రకాల సౌకర్యాలు, వస్తువులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, అలాగే వ్యాపారపరంగా ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతోంది. వ్యాపారస్తులకి వ్యాపారపరంగా అనేక రకాల ఆదాయ లాభాలతో పాటుగా డబ్బులు రొటేషన్ అవ్వడం, సమయానికి డబ్బులు చేతికి అందడం, మొండి బకాయిల వసూలుతో పాటుగా కొత్త పెట్టుబడులు అనుకూలిస్తాయి. ఈరోజు ఈ రాశివారు ఆదిత్య హృదయాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు కుటుంబానికి దూరంగా గడపవలసిన పరిస్థితులు మీకు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడు నడవడిక కలిగినటువంటి వారితో సంబంధం వల్ల ఇబ్బందులు, వ్యసనాల వల్ల సమస్యలు, అనవసరమైన వ్యామోహాలు, శారీరక కోరికలు, ఎక్కువ పరపురుష పరస్త్రీ వ్యామోహాలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే దేవతాలయ దర్శనాలు చేయడం మీకు బాగా కలిసి వస్తుంది. అయితే కొంచెం విచారంగా లేదా సంతోషం లేకుండా కొంచెం ఆందోళనకరంగా ఉండే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఉత్సాహంగా ఉండండి. చెడు సలహాలు ఇచ్చేవారి మాటలు వినకండి. అలాగే అనవసరమైన కోపతాపాలకి వెళ్ళకండి. మీరు వేసుకున్న ప్రణాళికల్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయండి. చంచల స్వభావం వల్ల నష్టం కనపడుతోంది కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి చేసే పనిలో. డాక్యుమెంట్ వ్యవహారాల్లో, రాతకోతల వ్యవహారాల్లో ఏదైనా క్రయ విక్రయాలు జరిపేటప్పుడు జాగ్రత్త. అలాగే మీకు ఏం కావాలో తెలియక బాధపడే పరిస్థితి కనపడుతోంది. అతిగా మాట్లాడడం వల్ల, అతిగా వ్యవహరించడం వల్ల కూడా సమస్య కనపడుతోంది కాబట్టి జాగ్రత్త. ఇతరుల మీద ఆధారపడే స్వభావం వల్ల కూడా నష్టం కనపడుతుంది కాబట్టి ఎవరి మీద ఆధారపడినా మీ పని మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసినా, దూర ప్రయాణాలు చేసినా ఇబ్బందులు పడతారు. విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. వివాహాది శుభకార్యాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. శత్రువుల వల్ల ఇబ్బందులు, నరదిష్టి, నరఘోష, మీ మీద నిందారోపణలు, అలాగే కళ్ళకు, కాళ్లకు, తలకు, ఉదరానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, జల సంబంధమైన రోగాలు, ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈరోజు ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ఆదాయం తగ్గే అవకాశం కనపడుతుంది. రుణాలు పెరిగే అవకాశం కనపడుతుంది. కుటుంబ సమస్యలు, ఖర్చులు బాగా కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. విద్యార్థి విద్యార్థులకి అనవసరమైన గేమ్స్ వల్ల కానీ, అనవసరమైన వ్యక్తుల వల్ల కానీ, స్త్రీ పురుష వ్యామోహాల వల్ల కానీ ఎక్కువ చదువు పరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో మీరంటే కిట్టనటువంటి వారి వల్ల నష్టము, పై అధికారులతో ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు, అనుకున్న పనులు ఆలస్యంగా జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. స్త్రీలకి అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ప్రయాణాలు, అనవసరమైన మాట పట్టింపులు, ఇంట్లో తగాదాలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టాలి, పెట్టుబడులు పెట్టాలి. ఈ రోజు ముఖ్యంగా రొటేషన్ సరిగ్గా జరగక వ్యాపారస్తులకు ఇబ్బంది కనపడుతోంది. అన్ని రంగాల వారికి ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ రాశివారు హనుమాన్ చాలీసాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. జన్మలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు మీకు ఏ పని ప్రారంభం చేసినా సరే దిగ్విజయంగా పూర్తవుతుంది. అలాగే మొండి బకాయిలు వసూలవుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే సమాజంలో మంచి కీర్తి గౌరవ మర్యాదలు బ్రహ్మాండంగా లభిస్తాయి. మీరు ఆశించిన దానికన్నా ఎక్కువ పురోగతిని పొందగలుగుతారు. అలాగే సంపాదించాలన్న తపన పెరుగుతుంది, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కళాకారులకి చక్కని సన్మానాలు కనపడుతున్నాయి. శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. వివాహాలు కుదరడము, ఆర్థిక పరిస్థితి మెరుగుపడడము, పెరి ఏ పని ప్రారంభం చేసినా చకచకా పూర్తవడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఉన్నా సరే ఎదుటి వారితో పోరాడైనా సరే మీరు ఆ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడతారు. వ్యాపారపరంగా అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. నూతన వాహన యోగము, గృహయోగము, వస్తుప్రాప్తి కనపడుతోంది. వ్యాపార విషయంగా కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో గతంలో కన్నట్లయితే ఎక్కువ లాభాలు అయితే పొందగలుగుతారు. కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల ఆనందము, నూతన వ్యక్తులతో పరిచయాల వల్ల అనుకున్న కార్యాలు సఫలీకృతం అవ్వడము, అలాగే వివాహాది ప్రయత్నాలు సఫలీకృతము కనపడుతోంది. విద్యార్థులకి అనేక రకాల విద్యల పట్ల ఆసక్తితో పాటుగా గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఉద్యోగ కార్యాలయంలో మంచి పనంతరం మంచి పనితనంతో మంచి పేరు పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళగలుగుతారు. ఆదాయం పెరుగుతుంది, అప్పులు చాలా శాతం తగ్గుతాయి. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. ఆస్తి వివాదాలు పరిష్కారం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విద్యార్థి విద్యార్థులకి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా ఏ ప్రయత్నం చేసినా సరే భగవంతుని తలుచుకుని ప్రయత్నం చేస్తే ఆ పని మీకు పూర్తవుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా నూతన ఉద్యోగస్తులకు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఇంటర్వ్యూలో విజయాలు, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి కనపడుతుంది. స్త్రీలకి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా ఇంట్లో రుచికరమైన వంటలు వండి అందరినీ మెప్పిస్తారు. వ్యాపారస్తులకి అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా విశేష ధన ప్రాప్తి, వ్యాపార రంగంలో వృద్ధి కనపడుతుంది. కాబట్టి ఈరోజు ఈ రాశివారు మంగళాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ఉద్యోగపరంగా అభివృద్ధి కనపడుతుంది. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం కనపడుతుంది. స్నేహితుల ద్వారా ధనలబ్ధి కనపడుతుందని చెప్పొచ్చు. ముఖ్యమైన వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. పెండింగ్ బిల్లులు మీకు కొలిక్కొస్తాయని చెప్పొచ్చు. ఉద్యోగపరంగా అనుకూల వాతావరణం కనపడుతోంది. వ్యాపారపరంగా చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఉద్యోగస్తులకి మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి. విద్యార్థులకు నూతన విద్యా అవకాశాలు కనపడుతున్నాయి. ప్రముఖులతో పరిచయం వల్ల ఆనందము, వాహన యోగ్యత, గృహ యోగ్యత, ఆగిపోయిన గృహ నిర్మాణ పనులు ఎదరికి వెళ్ళడము, అలాగే ఆర్థిక ప్రగతి, వస్తులాభము, చిన్ననాటి మిత్రులు కలుసుకోవడము, ఇష్టమైన వాహనాలు కానీ వస్తువులు కానీ యంత్ర పరికరాలు కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ కొనుగోలు చేయడానికి ప్రత్యేక శ్రద్ధ పెడతారు. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ఆనందము, కుటుంబ సమస్యలు పరిష్కారం అవ్వడము, అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేద్దామంటే అనుకూలతలు, ప్రేమించినటువంటి వ్యక్తులకు వివాహం కోసం చెప్పి చేసే ప్రయత్నాల్లో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడము, అలాగే విదేశాల ప్రయత్నాలు చేసేవారికి విదేశీ ఉద్యోగ ప్రాప్తి కోసం కానీ, విదేశాల స్థిరనివాస యోగ్యత కోసం కానీ, గృహం కోసం కానీ ప్రయత్నం చేసేవారికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. అనేక రకాల సమస్యలు తీరతాయి. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభకార్యాలు అనుకూలతలు ఉన్నాయి. సంతాన ప్రాప్తి కూడా కనపడుతోంది. వ్యాపారపరంగా ఊహించిన లాభాలు కనపడుతున్నాయి. వస్తు వస్త్ర వ్యాపారస్తులందరికీ కూడా నూతన నిర్ణయాలు అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా మెరుగైన పరిస్థితి కనపడుతోంది. మెంటల్ టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి. అలాగే పార్ట్ టైం బిజినెస్లు కానీ పార్ట్ టైం జాబులు కానీ చేస్తూ అధికంగా ఆదాయం సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారని చెప్పొచ్చు. గతంలో పెట్టిన పెట్టుబడులు వృద్ధి అవుతాయి. పాలసీలు, ఇన్సూరెన్సులు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా రుణాలు తీర్చగలుగుతారు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. అనేక రకాల రుణ సమస్యల నుంచి బయటపడతారు. మొండి బాకాలు వసూలవుతాయి.
కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత కనపడుతోంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విద్యార్థి విద్యార్థులు కూడా అనవసరమైన వ్యసనాల వల్ల, సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల మాత్రం ఇబ్బందులు కనపడుతున్నాయి. శ్రద్ధ పెట్టే విద్యార్థులందరికీ చదువు బాగా వస్తుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి విపరీతంగా శ్రమ, అధికమైనటువంటి ఒత్తిడి కనపడుతోంది. కానీ ఉద్యోగపరంగా అభివృద్ధి, ఎదుగుదల, అలాగే ఉద్యోగ కార్యాలయం తోటి ఉద్యోగస్తులతో సఖ్యత, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు కనపడుతున్నాయి. స్త్రీలకి భర్తతో చిన్న చిన్న విభేదాలు ఉన్నా కూడా మళ్ళీ తిరిగి కలుస్తారు. చిన్న చిన్న మాట పట్టింపు నుంచి బయటపడతారు. ప్రేమాభిమాన ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేషపరమైనటువంటి అనుకూలతలు, అలాగే వ్యాపారం మార్పు అనుకూలించే అవకాశాలు, నూతన పెట్టుబడులు అనుకూలించే అవకాశాలతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పొచ్చు. ఈరోజు ఈ రాశివారు కాలభైరవాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు క్రయ విక్రయాల్లో లాభాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా వాహనాలు, గృహాలు, యంత్ర పరికరాలు, భూములు కొనుగోలు చేయడం మంచిది. బంగారం మీద లేదా వస్తువుల మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విందు వినోదాల సౌఖ్యం కనపడుతోంది. ఆహార నియమాలు పాటించడం వల్ల, ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్ల, వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. వివాహాది శుభకార్యాలు అనుకూలతలు, సంతాన ప్రాప్తి, విదేశీయాన యోగ్యత, విదేశాల్లో ఉండే వారికి ఉద్యోగ ప్రాప్తి, గృహ నిర్మాణ యోగ్యతలు కనపడుతున్నాయి. అప్పులు తీర్చడానికి బ్రహ్మాండంగా ప్రయత్నం చేస్తారు. ఆర్థికంగా బలపడతారని చెప్పచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా పోటీ పరీక్షల్లో విజయం కనపడుతోంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మీకు వస్తాయి. ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచిస్తారు. ఎప్పటి నుంచో తీరని చిరకాలు కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో ఐకమత్యత పెరుగుతుంది. గృహయోగం కనపడుతోంది. అలాగే విదేశీయాన యోగ్యత కనపడుతోంది. రావాల్సినటువంటి మొండి బకాయిలు వసూలవుతాయని చెప్పచ్చు. కోర్టు వివాదాల పరిష్కారము, ఆస్తి వివాదాల పరిష్కారము, కుటుంబంలో సఖ్యత, నూతన ఆభరణ యోగ్యతతో పాటుగా అద్భుతమైనటువంటి ఆదాయం పెరిగే అవకాశం కనపడుతోంది. ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. అలాగే కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనడానికి కానీ, గృహాలు కొనడానికి కానీ రుణాలు తీసుకునే వాళ్ళకి అనుకూలతలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కనపడుతోంది. ప్రేమాభిమాన ఆప్యాయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. అలాగే దీర్ఘకాలిక రోగాలు తగ్గుముఖం పడతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల వ్యవహారాల్లో అనుకూలతలు, చదువు పట్ల ఆసక్తితో పాటుగా కొత్త విషయాలు బాగా అర్థమవుతాయని చెప్పచ్చు. అనేక రకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి కోర్సులు కానీ, లేకపోతే ఇంజనీరింగ్ కోర్సులు కానీ బాగా రాణిస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. స్త్రీలకి భర్తతో అనుకూలతలు, సంతానం వల్ల సౌఖ్యము, కుటుంబ సభ్యుల మధ్య సౌఖ్యము, అలాగే విడిపోయిన వాళ్ళు కలవడంతో పాటుగా పుట్టింటి నుంచి శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి కనపడుతోంది. మానసిక ప్రశాంతత కనపడుతోంది. వ్యాపారపరంగా నిర్ణ ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు. దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ప్రకృతి పట్ల ఎక్కువ ఆసక్తి, ఎక్కువ మొక్కలు పెంచడానికి ప్రయత్నం చేయడము, మంచితనము, ఎదురుతో ఎదుటి వాళ్ళకి సహాయం చేయడము, కాలాన్ని వృధా చేయకుండా గడపడము, సమయాన్ని సద్వినియోగపరచుకోవడంతో పాటుగా ఏ పనినైనా సరే చాకచక్యంగా చేస్తారు. ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. ఎవరైనా ఏదైనా అడిగితే కనుక కాదనకుండా సహాయం చేస్తారు.
ఇతరుల ద్వారా మేలు పొందే అవకాశం కనపడుతోంది. ప్రభుత్వపరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు పొందగలుగుతారు. ఇతర దేశాలకి ప్రయాణాలు కానీ, లేకపోతే విదేశాల్లో చదువుల కోసం కానీ, ఉద్యోగాల కోసం కానీ ప్రయత్నాలు, వ్యాపారాల కోసం అనుకూలతలు కనపడుతున్నాయి. వీసాలు మంజూరు అవుతాయని చెప్పొచ్చు. అపకారికి కూడా ఉపకారం చేస్తారు. డబ్బులు దాచుకోకుండా ఖర్చులు పెడతారు. గోసేవ చేయడం కోసం ప్రయత్నం చేస్తారు. భగవత్ సేవ, ఆలయ ఆలయ దర్శనాలు బాగా కనపడుతున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బ్రహ్మాండంగా పెరుగుతుందని చెప్పొచ్చు. అలాగే గొడవలు గోల లేకుండా అందరితోటి కలిసిమెలిసి ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. పిల్లలని బాధ్యతాయుతంగా పెంచడానికి ప్రయత్నం చేస్తారు. మంచి వారితో స్నేహం వల్ల మీ జీవితంలో మార్పు కనపడుతోంది. డబ్బులను చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, మంచి విషయాల్లో పెట్టుబడులు పెట్టడంతో పాటుగా గృహాలు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనుగోలు చేయడానికి, వాహనాలు, యంత్ర పరికరాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. విద్యుత్ వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, సెల్ ఫోన్లు కానీ, లేకపోతే ఆన్లైన్ షాపింగ్లు కానీ చేసే అవకాశం కనపడుతోంది. కోరిన కోరికలు తీర్చుకోగలుగుతారు. ప్రేమించిన వాళ్ళతో కలిసి తిరుగుతారు. శారీరక కోరికలు తీర్చుకోగలుగుతారు. అలాగే హోటల్స్కి కానీ బయట వాతావరణానికి కానీ ఎక్కువగా తిరగడానికి ప్రయత్నం చేస్తారు. ఆదాయం పెంచుకోవడానికి అనేక రకాల మార్గాలు అన్వేషించుకుంటారు. అప్పులు తీర్చడానికి అనేక రకాల మార్గాలు అన్వేషించుకుంటారు. అలాగే కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు, వ్యాపార పెట్టుబడులు సమకూరే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కుటుంబ కుటుంబంతో కలిపి ప్రయాణాలు, శుభకార్యాల్లో పాల్గొనడము, వివాహాది శుభకార్యాలు కుదరడము, కుటుంబ సభ్యులకి మీ సహకారం అందించడంతో పాటుగా బాధ్యతలు బాగా పెరుగుతాయని చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ, ప్రత్యేక శ్రద్ధ పెడతారు. దీర్ఘకాలిక రోగాలు తగ్గుముఖం పడతాయి. అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. విద్యార్థిని విద్యార్థులు కూడా సాంకేతిక పరిజ్ఞానము, కంప్యూటర్ విద్యల పట్ల నైపుణ్యం బాగా పెరుగుతుంది. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అనేక రకాల డౌట్స్ క్లారిఫై అవుతాయి మీకు. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా పదవీ అధికార యోగ్యతలు కనపడుతున్నాయి. ఉన్నత పదవులు పొందే అవకాశం కనపడుతుంది. ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి. అలాగే అనేక రకాల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్త్రీలకు కూడా అనేక రకాల సమస్యల నుంచి బయటికి బయటపడే అవకాశాలు, ప్రేమ వ్యవహారాల్లో ఉండే సమస్యలు పరిష్కారం అవ్వడము, అలాగే అనుమానపు ఆలోచనలు తగ్గడంతో పాటుగా ఇరుగు పొరుగు వారితో సఖ్యత, ఇష్టమైన వాళ్ళతో కలయికలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనుకూలంగా కనపడుతోంది. నూతన వ్యాపారాలు లాభిస్తాయి. వ్యాపారంలో డబ్బులు రొటేషన్ అవుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. ఈరోజు వ్యాపారపరంగా వృద్ధి కనపడుతోంది కాబట్టి అన్ని రంగాల వారు కూడా అనుకూలంగా కనపడుతోంది. ఈ రాశి వారు శ్రీ కృష్ణాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ, లేదా పరిహారాన్ని మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు, ఈ రకంగా నవ మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన పరిహారాలు కూడా మేము చేయించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఇవన్నీ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన ప్రసాదం కూడా మీకు కొరియర్ చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దీనికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి డీటీపీ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, అలాగే వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు బాగా పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వకపోవడము, అలాగే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, అలాగే ఎవరో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేస్తూ ఉండడము, భూతప్రేత పిశాచాది గాలులు సోకే అని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా వీటికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో పెడితే మీకు సందేహానికి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కనుక ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.